హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 27/1/2019 నుంచి 2/2/2019 వరకు అంటే ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. కర్కాటకంలో రాహువు, తులలో గురు శుక్రులు, ధనుస్సులో రవి, మకరంలో బుధ కేతువులు, మీనంలో కుజుడు, కన్య తుల వృశ్చిక ధనుర్రాశుల్లో చంద్రుడు. 29న శుక్రుడు ధనుర్ప్రవేశం, ఫిబ్రవరి 2న శని త్రయోదశి. వృషభ కన్య తుల వృశ్చిక ధనుస్సు మకర రాశుల వారికి శనికి తైలాభిషేకం చేయించిన శుభం జయం కలుగుతుంది. ఇక రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. బాధ్యతలు ఎవరికీ అప్పగించవద్దు. మీ ఇంటి విషయాలపై శ్రద్ధ చాలా అవసరం. ఆది సోమ వారాల్లో అపరిచితులను విశ్వసించకూడదు. నమ్మకస్తులే తప్పుదారి పట్టించేందుకు మిమ్మల్ని ప్రయత్నిస్తారు. మీకు ధన లాభం ఉంది. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. విలువైన వస్తువులు కొనుక్కుంటారు. కీలక పత్రాలు, రసీదులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. చెల్లింపులు, నగదు స్వీకరణలో మెలకువ వహించాలి. వ్యాపార అభివృద్ధికి కొత్త పథకాలు తయారు చేస్తారు. పెట్టుబడుల విషయంలో పునరాలోచన చాలా మంచిది. ఆశావాహ దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. అధికారులకు ఒత్తిడి, పనిభారం ఉంది. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వృషభ రాశి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. సంతానం భవిష్యత్తుపై మరింత శ్రద్ధ అవసరం. రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులున్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. అవసరాలు నెరవేరుతాయి. బంధువుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోకపోవడమే మంచిది. మంగళ శనివారాల్లో పనులు హడావిడిగా సాగుతాయి. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. పెద్ద ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా చెప్పాలి. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. వ్యాపారాలు ఊపందుకుంటే వాణిజ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉంది. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఒత్తిడి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ప్రయాణం సజావుగా సాగుతుంది. ఇక మిథున రాశి. సమర్థతతో రాణిస్తారు. పనులు సానుకూలమవుతాయి.
మీకు ఒక వ్యవహారం మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గురు శుక్రవారాల్లో అనవసర జోక్యం తగదు. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. నోటీసులు, కీలక పత్రాలు అందుకుంటారు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. దంపతులు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. ఒక సంబంధం ఉత్సాహాన్ని ఇస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. పెట్టుబడులపై దృష్టి పెడతారు. సంస్థల స్థాపనలకు అనుకూలంగా ఉంది. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు సత్ఫలితాలు ఇస్తాయి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. అధికారులకు ధన ప్రలోభం తగదు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వివాదాలు సద్దుమణుగుతాయి. ఇక కర్కాటక రాశి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. దంపతుల మధ్య దాపరికం తగదు. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. ఖర్చులు అంచనాలను మించుతాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. పొదుపు ధనం అందుతుంది. శనివారం నాడు పనులు హడావిడిగా సాగుతాయి. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు, వ్యాపకాలు అధికమవుతాయి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. సంతానం కదలికలపై దృష్టి పెట్టాలి. చెప్పుడు మాటలు పట్టించుకోవద్దు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. కొత్తగా వచ్చిన అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. ఇక simha rasi ఈ వారం అన్ని రంగాల వారికి ఆశాజనకమై ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. పరిస్థితులు అనుకూలతగా ఉంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. గృహంలో సందడి నెలకొంటుంది. ఆత్మీయులకు సాయం అందిస్తారు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ప్రముఖుల సందర్శనం మీకు వీలు కాదు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. బాధ్యతలు అప్పగించవద్దు. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. మీ శ్రీమతి ఆరోగ్యం కుదుట పడుతుంది. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ఉమ్మడి చర్చలకు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పదవి యోగం ఉంది. ధన లాభం ఉంది. పురస్కారాలు అందుకుంటారు. విందులు వినోదాల్లో అత్యుత్సాహం తగదు. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. వివాదాలు సద్దుమణుగుతాయి. ఇక kanya rasi గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. పనులు వేగవంతమవుతాయి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. సంప్రదింపులు కొలిక్కి వస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. అయిన వారికి సాయం అందిస్తారు. సంతాన కదలికలపై దృష్టి పెట్టాలి. చెప్పుడు మాటలు పట్టించుకోకూడదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా అవసరం. సమయ పాలన ముఖ్యం. అధికారుల తీరును గమనించి మెలగాలి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినీయవు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు, ప్రణాళికలు మంచి మంచి ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కోర్టు వ్యవహారాలు విచారణకు రాగలవు. ఇక తులారాశి అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. మీ తప్పిదాలను సరిదిద్దుకోవడం ముఖ్యం. ఎవరిని నిందించకూడదు. ఖర్చులు అదుపులో ఉండవు. సమస్యలు, ధన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చీటికి మాటికి అసహనం చెందుతూ ఉంటారు. ఓర్పుతో వ్యవహరించాలి. ఆది సోమవారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. ఆప్తుల కలయికతో కుదుట పడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. వివాహం కాని వారు ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. నిరుత్సాహం వీడి ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. నూతన అధికారులకు స్వాగతం పలుకుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. వ్యాపారాల విస్తరణలకు ఇది తరుణం కాదు. ఇక vruschika rasi అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంది. సంప్రదింపులకు అనుకూలం. ఆలోచనలో మార్పు వస్తుంది. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఆదాయ ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. రుణ బాధలు తొలగుతాయి. మానసికంగా కుదుట పడతారు. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం సాయం క్షేమం కాదు. మంగళ బుధవారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ సందేశాలను విశ్వసించకూడదు. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచాలి. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి అవసరం. వ్యాపారాల విస్తరణకు అనుకూలంగా ఉంది. సంస్థల స్థాపనలకు అనుమతులు మంజూరవుతాయి. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. విదేశీయాన ప్రయత్నం ఫలిస్తుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జూదాలకు దూరంగా ఉంటే మంచిది. ఇక dhanussu rasi బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. అనవసర జోక్యం తగదు. ఒకరి సలహా ఇచ్చి మరొకరికి వ్యతిరేకులు అవుతారు. అవకాశాలు చేజారిపోతాయి. ప్రయత్నాలు విరమించుకోవద్దు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులుంటాయి. పొదుపుకు అవకాశం లేదు. గురు శుక్రవారాల్లో ప్రముఖుల సందర్శనం వీలు కాదు. సన్నిహితుల సాయం అందుతుంది. మానసికంగా కుదుట పడతారు. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగితే ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరంగా ఉన్నాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలంగా ఉంది. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం తగదు. కోర్టు వాయిదాలు చికాకు పరుస్తాయి. ఇక makara rasi వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. శనివారం నాడు తప్పటడుగు వేసే ఆస్కారం కనిపిస్తుంది. అనుభవజ్ఞుల సలహా పాటించాలి. ఏకపక్షంగా వ్యవహరించకూడదు. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయాలి. ఊహల అంచనాలు ఫలిస్తాయి. నిర్దిష్ట ప్రణాళికలు రూపొందించుకుంటారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. పనులు వేగవంతమవుతాయి. సంతానం విజయం ఉత్సాహాన్నిస్తుంది. కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు. వివాహం కాని వారికి శుభవార్త శ్రవణం వినిపిస్తుంది. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఇక కుంభరాశి కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిత్యమవుతుంది. ధన లాభం ఉంది. వస్త్ర ప్రాప్తి ఉన్నాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. కష్టానికి గుర్తింపు లభిస్తుంది. కొత్త సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఆది సోమవారాల్లో అవిశ్రాంతిగా శ్రమిస్తారు. పనులు హడావిడిగా సాగుతాయి. బంధుత్వాలు పరిచయాలు విస్తరిస్తాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. ప్రేమానుబంధాలు బలపడతాయి. ఆత్మీయులకు చక్కని సలహాలు ఇస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలు ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. వృత్తుల వారికి ఆశాజనకంగా ఉంటుంది. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. ఇక meena rasi వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. ఊహించిన ఖర్చులే ఉంటే ఆర్థిక లావాదేవీలు కొలిక్కి వస్తే నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. గృహంలో స్తబ్దత తొలగుతుంది. వ్యాపార ఒప్పందాల్లో మెలకువ వహించాలి. అనాలోచిత నిర్ణయాలు తగవు. ఆత్మీయుల సలహాలు పాటించాలి. మంగళ బుధవారాల్లో ప్రముఖుల సందర్శనం వీలు కాదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. అధికారులకు అదనపు బాధ్యతలు, విశ్రాంతి లోపం, వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. నిరుత్సాహం వీడి ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. మరి ఇందులో కానీ మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి మీరు ఒకసారి ఎలా ఉందో చూసుకోండి. Thank you for watching.